ఎంత గండం గడుచింది ఎందుకే ఎందుకు ఇంత అగాయిచం చేశావు చెప్పుమా అన్నయ్యని నాపడానికి నాకు అంతకంటే మార్గం కనిపించలేదు అన్నయ్య అతని కొట్టి చంపేస్తాడేమో అని భయం వేసింది నీ భయం ఇది ఇంకేమైనా ఉందా మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం ప్రేమించుకుంటే ఈ జై కామరాజు వడగారు కొడుకును కొడతారా ఒక్కొక్కని నా రోడ్డు రోడ్ల కింద పెట్టి అప్పుడ నిన్నట్లు అట్లా నేను మంచికి కన్నడ కంటి ఇవ్వను చెడుకు చందనం స్పద్ధ వీరప్పన్నీ కొట్టింది కాకా జరిగిన దానికి క్షమించమని అడగడానికే వచ్చాం క్షమించను ప్రధానమంత్రి ఫోన్ చేసి చెప్పిన క్షమించను ప్రధాన మంత్రి ఏమో అలాగా హలో నువ్వా మా ప్రసాదు కొట్టిన విషయం నీ దాకా వచ్చిందా నా కొడుకును కొట్టిన వాళ్ళను తారులో కలిపి రోడ్డు వేసి ఎంత వరకు నిద్రపోదని నా రోడ్ల మీద ప్రమాణం చేశాను నా బావ మరిది అమెరికా నుంచి అప్పుడే నా పరువు ఇండియా దాటి అమెరికా దాకా వెళ్ళింది అసలు నా ఇంటికి రావడానికి సిగ్గు లేదు మీకు చూస్తే ఎవరు నా కొడుకులు కొట్టింది చెప్పండి నేనే కొట్టాను నా కొడుకుని పది మందిలో కొడతావా పరువు లేని కుటుంబంలోని మనిషి కాబట్టి పశువులకు ప్రవర్తించావు మగవడ నాకు చెయ్యి వేస్తాడు వేస్తే నీ చెల్లెలు ఎందుకు ఊరుకుంది ప్రేమించింది కాబట్టి ఊరుకుంది వంశాన్ని బట్టి ఆలోచనలు ఆలోచనలు బట్టి పొత్తులు ఆడపిల్లలు పెట్టుకోవడం చేతగాక ఊరు మీద వదిలి మీ కుటుంబం బతుకు ఎలాంటి బయటకి వెళ్ళండి మా అమ్మ మళ్ళీ చచ్చిపోయింది మా అమ్మ ఫోటో బతలు కొడతావా నిన్ను ఎందుకంత కోపం వచ్చింది మా అమ్మ ఫోటో బతలు కొడితే నాకు కోపం వస్తుందా ఆ ఫోటోకి ప్రాణం లేదుగా అయినా ఏదంటే నాకు ప్రాణం ఎప్పుడో చచ్చిపోయిన మీ అమ్మ ఫోటో మీకు మీకింత ఉలుకొచ్చిందే ప్రాణానికి ప్రాణమైన నా చెల్లెల మీద చేయి పడితే నా రక్తం ఉడికిపోదా ఆడదాన్ని గౌరవించడం చేతకాని మనిషి మీ అమ్మ ఫోటో మాత్రం పెట్టావు ఇందాకేమన్నారు మగాడన్నాక ఆడపిల్ల మీద చెయ్యేడా అని అన్నారు కదా నేను ఇప్పుడు మీ పెళ్ళ మీద చేస్తాను మగాడే కదా మీరు ఊరుకుంటారా క్షమించమ్మా అంతేనమ్మా అంతే దోపిడీలు చేసేవాళ్ళు మధ్యలో చేసేవాళ్ళు మానభంగాలు చేసేవాళ్ళు దర్జాగా తలెత్తుకు బతుకుతున్నారు కానీ ఆడపిల్లలు కన్నవాళ్ళు మాత్రం తలెత్తుకు బతకలేకపోతున్నారు అదండి ప్రపంచం వస్తాం సార్ వస్తాం ఇందాక మిల్లు కడుక్కోవాలన్నారుగా మర్చిపోకుండా ఫినాయిల్ తో కడుక్కోండి వదండి శుభవార్తే నీ మనవడికి రఘురామయ్య గారు అమ్మాయితో పెళ్లి కుదిరింది అవును

మన జీవితానికి విలననుకున్న వాడింటికి నాగు పా వదిలవనుకో ఊహించుకో నాన్నగారు తమ్ముడు చదువుతున్న కాలేజీ ప్రిన్సిపాల్ గారు మీకు లెటర్ పంపించారు ప్రిన్సిపాల్ గౌరవ నీలైన రఘురామయ్య గారికి నమస్కారములు మీ అబ్బాయి రవి గురించి ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి బయలుదేరి వస్తే ఒక ఆత్మహత్యను నివారించిన వారు అవుతారు భవదీయుడు భవానీ ప్రసాద్ ప్రిన్సిపల్ ఎంఆర్సీ కాలేజ్ మీ అబ్బాయి రవి ప్రవర్తన ఏం బాగోట్లేదు అయితే వాడు మా రవి అయి ఉండడు తమ పిల్లల గురించి పెత్తండ్రి అలాగే అనుకుంటాడండి కానీ మీ వాడు సామాన్యుడు కాదు కొత్తగా చేరిన స్టూడెంట్స్ ని ర్యాగింగ్ చేయటం ఆడపిల్లలను అల్లర చేయటం లెక్చరర్స్ ని ఏడిపించడం మా ప్రిన్సిపాల్ గారిని కూడా ఏడిపిస్తున్నాడండి అండి మీరు మా వాడి మీద వేస్తున్న అభాండాలు నమ్మలేకపోతున్నాం అండి నావి అభాండాల వాట్ యు మీన్ బై అది కాదు అంటే రంగా నువ్వు ఊరుకో సార్ మా నో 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 మీరు వెళ్ళి కాసేపు పక్కన వెయిట్ చేయండి నేను మీ వాడిని పిలిచి విచారిస్తాను అతనే ఏమిటో అతని ప్రవర్తన ఏమిటో మీకే తెలుస్తుంది ప్యూన్ నీవన్నీ గ్యాస్ కవర్లే రవి మిమ్మల్ని ప్రిన్సిపాల్ గారు పిలుస్తున్నారు ఏంటి పిలిచారట వాట్ ఇస్ ద మ్యాటర్ మొన్న కాలేజీలో కొత్తగా చేరిన సుబ్బారావు అనే కుర్రాన్ని నువ్వు ర్యాగింగ్ చేశావు ఫలితంగా అతని కాలు విరిగిపోయింది దానికి నీ సమాధానం ఏంటి పుత్తూరు కట్టు కట్టించుకోమనండి కొత్తగా కాలేజీకి వచ్చిన వాళ్ళని ర్యాగింగ్ చేయటం పాత రోజుల నుంచి వస్తున్న ఆచారం దానికి ఇప్పుడు విచారణ ఏంటండి నా బొంద ఆ కుర్రాడి సంగతి అలా ఉంచు రాణి అనే అమ్మాయితో నువ్వు తిరగటం అందరికీ తెలుసు ఆ అమ్మాయి జీవితాన్ని నువ్వు నాశనం చేశావు ఆ పెళ్లి ఇప్పుడు గర్భవతి నాకు తెలియకుండా మీకెలా తెలుసు సార్ మీ దగ్గరకు వచ్చి చెప్పుకుందా షట లేకపోతే ఏంటి సార్ నాలాంటి గ్లామరస్ అబ్బాయికి పది మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉండటం చాలా సహజం మీరంటున్నట్టు ఆ అమ్మాయిని అనుభవిస్తే ఆ అమ్మాయి కూడా నా వాళ్ళ అనుభూతిని పొందింది ఇది తప్ప తప్పు అని మీరనుకుంటే ఆడవాళ్ళందరినీ పువ్వుల్లో పెట్టి పూజించుకోండి కాని నేను చేసేది ఇంతే అమ్మాయి రాణి ఇతను చెప్పిందంతా విన్నావు కదా నువ్వేమైనా చెప్పదలుచుకుంటే నిర్భయంగా చెప్పు గల ఆడపిల్లైనా కావాలని కాలు జారు ప్రేమించిన వాడు తనే సర్వస్వాన్ని నమ్మించినప్పుడు విచక్షణ పోవచ్చు నన్నంత నమ్మించి దుర్మార్గానికి హద్దులు ఉండవని నిరూపించాడు ఈ మహానుభావుడు అమ్మాయి అభిప్రాయం నీ అభిప్రాయం తెలుసుకున్నాను ఇంకా మీ అమ్మా నాన్నల అభిప్రాయం తెలుసుకోవాలి తెలుసుకోవాలనుకుంటే మా ఇంటికి వెళ్ళండి వాళ్ళు మన క్యారెక్టర్ కి యూ సర్టిఫికెట్ ఇస్తారు అక్కర్లేదు రఘురామయ్య గారు దయచేయండి విన్నారా మీ అబ్బాయి మాటలు అమ్మా నువ్వు అమ్మాయి పక్కన నిలబడు చెల్లి నువ్వు కూడా ఇప్పటి వరకు నువ్వు ఆడదాని గురించి మాట్లాడిన మాటలు తిరిగి ఒక్కసారి మాట్లాడు అమ్మా చెల్లి కూడా చెల్లి దానిలా ప్రార్థించే మనుషులు కాదు అవునవును దుర్వాసన కొట్టే మాటలతోనూ చేతలతోనూ నువ్వు ఒక్కడే పుట్టి ఆ అమ్మాయి నేను అది కదా నేను కానీ భ్రాతలుగా భావించి అనుభవించాను నిజంగా ప్రేమించుంటే ఆ అమ్మాయి తల్లెవరు తండ్రి ఎవరు సంప్రదాయం ఏంటి అని తెలుసుకున్నాను కదా

కొత్త కోళ్ళలో ఆ పిల్ల ఎవరు కనుక్కో చూద్దాం నీ వేలు పెడవని మేనకోళ్ళం అంటే నీ సొంత చెల్లెలు సవితికి కూతురు ఈ నాకి నీ కొత్త కోడలకి జన్మభూమి నీ గుర్తుందా అప్పుడప్పుడప్పుడు నా ముఖం మీద నా కొడుకు చేత చేతమ్మే ఇచ్చావు ఇప్పుడు నీకు గుర్తొచ్చుంటే ఆ ఉమ్మ అప్పుడే తుడుచుకుంటే పోయింది కానీ ఇప్పుడు నీ మొహం మీద పడిపోయి ఉమ్ము లైఫ్ బై సబ్బుతో తోకున్నా లైఫ్ లాంగ్ చెరిగిపోకుండా పర్మనెంట్ గా ఫిక్స్ అయిపోతాయి అరవకర నా కొడక బైక్ లేకుండానే మీ ఫ్యామిలీ అఫేర్ అంతా ఊరంతా తెలిసిపోద్ది చూడు ఈ ఆల్ నుంచి నా కూతురు జెండా మీ ఇంటి మీద ఎగురుతా ఉంటుంది ఎప్పుడు ఎగరడం మానేస్తాం అప్పుడు జెండా ఎత్తేస్తాం ఈ గవర్నమెంట్ కూలిపోద్ది బావా గడ్డిన తగలబెడతానికి పెద్ద దివిటి అక్కర్లా చిన్న అగ్గి పుల్ల సాలు ఆ అగ్గి పుల్లే నీ కోడలు నా కూతురు అన్నమాట ఈ రోజు నుంచి ది ఎండ్ కార్డు పడేంత వరకు నా డైరెక్షన్ లో ఇవ్వబోయే కొత్త ట్విస్ట్ అన్నమాట వచ్చిన పని అయిపోయింది ఇంకొస్తా అన్నట్టు డాక్టర్ నా సన్ ఇన్ లాని లాక్రమే ఆశీర్వాదం తీసుకుని కానీ Come on! Rara えっえっ లోపల పెట్టిరాడికాలు అన్నారు పోలీస్ వాళ్ళు అవునవును ఈ జ్ఞానం అత్తా మమ్మల్కి నమస్కరించమ్మా నీకు ఇంట్లో ఎవరు అన్యాయం చేశారని మా అందరికి ఇంత ద్రోహం చేశావురా రాణి ఎవరో ముందు నాకు తెలీదు తెలిసిన తర్వాత ఆ అమ్మాయి లేకుండా తెలిసింది ఇంట్లో ఎందరినో ఏడిపించాల్సిన డ్యూటీ బోలడెంతుంది ఏడుపును ఇక్కడ వేసి వెళ్ళు ఎలాగో గదిలోకి వెళ్ళగానే విప్పదీసేదేగా అంత మాత్రానికి ఇంత బరువు పట్టించారు ఎందుకండి ఏ శుభకార్యమైనా సాంప్రదాయ సిద్ధంగా జరిగితే అది మాకు ముందే జరిగిపోయిందిగా గడ్డిని తగలబెడతానికి పెద్ద దిబిటి అక్కర్లా చిన్న అగ్గి పొల్ల సాలు ఆ అగ్గి పొల్లే నీ కోడలు నా కూతురు అన్నమాట మా అత్తయ్యకి మావయ్యకి అందరికీ తెలుసు ఆ వీక్ పాయింట్ లీక్ అయ్యాకే నన్ను తగిలించారు ఫండి పెళ్లికి ముందు ఏం జరిగినా పెళ్ళయ్యాకి తంతు తప్పదంటే మీకోసం కాసేపు కప్పుకు